మునుపు ఈయనకు సపోర్ట్ చేసిన వాళ్ళం అందరం. ఏంటంటే సరే ఏదో లీడర్ ముంగట పడుతున్నాడు కదా, చేస్తున్నాడు, చేస్తా అంటున్నాడు అని పడ్డాం. ఇక పూటకో మాట, రోజుకో వేషం కథ. మొన్న ఎలక్షన్లు క్యాన్సిల్ చేసినప్పుడు ఏమన్నాడు ఈయన? 50 రోజులు 100 సభలు అన్నాడు. పెట్టినా? పెట్టినా? పెట్టలే కదా. సో ఈయన మాటలు ఇయ్యాలటి కావు ఇవి, ఈయన మాటల ప్రభుత్వం. ఇప్పుడు కాంగ్రెస్ ఏదైనా చెప్పింది అనుకో, రాజశేఖర రెడ్డి గారు రుణమాఫీ చేస్తా అన్నారు. ప్రమాణ స్వీకారం అయిపోగానే ఫస్ట్ సంతకం దీని మీద పెట్టిండు, రుణమాఫీ అయిందా వాళ్ళ అందరికి ఒకటే దెబ్బకు. ఇప్పుడు ఈయన రుణమాఫీ చేస్తా అన్నాడు, చేసిండా? చేసిన అంటుండు కదా, చేయలే. అరే ఈ చేసి సో ఈయన చేయలే కదా. సో ఏమంటాడు, నేను చెప్పినా రుణమాఫీ చేస్తా, నేను చెప్పినా ఒకసారి చేస్తా అని చెప్పినా, మీరు ఎనోరి అంటాడు. సో వీళ్ళు మాటలు చెప్పుకుంటూ పోతూనే ఉంటారు అన్నట్టు. మాటల ప్రభుత్వం ఈ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైనా హామీ ఇచ్చిందంటే పక్కా చేస్తుంది. చేస్తుందా కదా? తెలంగాణ ఇస్తా అన్నది ఇచ్చిందా ఇయ్యలేదా? ఇవాళ ఏమంటాడు ఈ మొగ ఆయన? పోతాడు, నేను మెడలు వంచి తెలంగాణ తెచ్చిన అంటాడు. ఈయనకున్న ఎంపీలు ఎంతమంది? ఇద్దరు. ఇద్దరు ఎంపీలు ఉండే అప్పుడు. ఇద్దరు ఎంపీలతో వస్తుందా తెలంగాణ? సరే ఈయన అంత మొగాయన అనుకుందాం. 10 జిల్లాల తెలంగాణ ఎన్ని జిల్లాలకు చేసిండు? ఎన్ని సంవత్సరాలకు చేసిండు? అయినా ఇప్పటికీ ఈయన తీసుకున్న పాలసీలు ఇవాళకి హైకోర్టు 40 సార్ల ఈయన పాలసీ చేసుడు, వాళ్ళు తిట్టుడు, ఆపోజిషన్ వాళ్ళు కేసు వేసాడు అంటారు. ఇప్పుడు గెట్టు పంచాయతీ ఉన్నది, గెట్టు పంచాయతీకి కోర్టు పోయినావు నువ్వు, కోర్టు పోడు నీ హక్కు. ఓకే, నీ జాయ నీదైతే కోర్టు అరే పై ఈ జాయ అయినది నువ్వు తప్పేసినావు అంటారు. సో కోర్టు తప్పంటాడు, నన్ను తప్పంటావా అని కోర్టు ప్రశ్నిస్తాడు ఈయన. 40 సార్లు మొట్టికాయలు వేసుకున్న ప్రభుత్వం ఈ ప్రభుత్వం. ఇక ఈ గజ్వెల్ గురించి, ఇవాళ గజ్వెల్ దిక్కు అందరూ చూస్తున్నారు, మొత్తం తెలంగాణ అంతా. నేనే నిరుద్యోగులు 30 లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు. వీళ్ళు మైకుల ముంగటికి వచ్చి పేపర్ల ముంగటికి వచ్చి ఏమంటారు అంటే, మేము 1000 రూపాయల పెన్షన్ ఇస్తున్నాం, మాకు వృద్ధులందరూ మాకే ఇస్తారు అని అన్నారు. సరే పెన్షన్ కథ ఏమంటాడు, కాంగ్రెస్ ప్రభుత్వం 200 రూపాయలు ఇవ్వలే, మేము 1000 రూపాయలు ఇస్తున్నాం అంటారు. కాంగ్రెస్ ప్రభుత్వం 200 ఇచ్చింది. ఎంతమందికి ఇచ్చింది? మొగుడికి ఇచ్చింది, పెళ్ళానికి ఇచ్చింది. ఇచ్చిందా లేదా? 400 రూపాయలు అయినాయా? 200 రూపాయలు పెన్షన్ అప్పుడు ఉప్పు ప్యాకెట్ ఎంతమ్మా? 4 రూపాయలు. ఇవాళ ఉప్పు ప్యాకెట్ ఎంత? 12 రూపాయలు. అంటే ఎంత కావాలి కుటుంబానికి? 1200 ఇవ్వాలి. ఉప్పు ప్యాకెట్ లెక్కేసుకుంటే 1200 ఇవ్వాలి. ఇలా పెట్రోల్ రేట్ ఎంతయ్యా? 90 రూపాయలు కడుతున్నా లేదా అందరూ?
తర్వాత డీజిల్ రేటు పెరిగింది, ఫర్టిలైజర్ రేట్లు, బస్ కిరాయిలు ఇవన్నీ పెరిగినాయా లేదా? 1000 రూపాయలు సరిపోతాయా? సరిపోతాయా? కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని డబుల్ చేస్తా అన్నది. అగో డబుల్ చేస్తా అంటారు వీళ్ళు, అర్రాస్పాట వాడుతున్నారు అని కొడుకు అంటాడు. మరి అర్రాస్పాట అన్నోడే పాట మొదలు పెట్టే మనం 2000 అంటే 16 రూపాయలు ఎక్కిస్తా పో బిచ్చం అంటున్నాడు, 16 రూపాయలు ఎక్కిస్తే పో అంటున్నాడు. సో వీళ్ళు మాటలు చెప్పేటోళ్ళు ప్రతాప్ రెడ్డి అని ఇలా మీ గజ్వేల్ నియోజకవర్గము రాష్ట్ర భవిష్యత్తు నిర్ణయిస్తుంది. నిరుద్యోగులంతా గజ్వేల్ దిక్కు చూస్తున్నారు. ఈయన ఓడగొట్టాలి, తెలంగాణ బంగారు తెలంగాణ అనడం వద్దు నాయన, నీ బంగారు తెలంగాణ వద్దు, నీ కథ వద్దు, మా తెలంగాణ మాకి, మా ఉద్యోగాలు మాకి, మా నీళ్లు మాకి, మా నిధులు మేము ఖర్చు పెట్టుకుంటాం, మాకు ఏమన్నంటే ఫామ్ హౌస్ పోవాలంటే మాకు శాతం అయితే లేదని తెలంగాణ మొత్తం అన్ని జిల్లాలు చూస్తున్నాయి. ఇదే నిరుద్యోగ యువత 30 లక్షల మంది. ఆలోచించండి, మీ పిల్లలకు ఉద్యోగాలు కావాలా, ఇలా మంచి పైసలు కావాలా? ఏమో ఉద్యోగాలు వద్దా ఎవరికి? పైసలు కావాలా? ఉద్యోగాలు కావాలి. మీ పిల్లల భవిష్యత్తు ఇలా గజ్వేల్ నియోజకవర్గం ఏదైతే ఉందో తెలంగాణ భవిష్యత్ అంతా మీ చేతిలో ఉంది. ఆలోచించండి, తెలంగాణ బాగుపడాలా, పిల్లలు జాబులకు పోవాలా, లేకపోతే గొర్రెల కాడికి పోవాలా అని. ఎందుకంటే 4000 పాఠశాలలు బంద్ పెట్టి నేను వచ్చినాక ప్రభుత్వ పాఠశాలలు పిల్లలు గొర్రెలు కాయబోతున్నారు. 1,60,000 మంది ఉన్న ఎన్రోల్మెంట్ పడిపోయింది, 2 లక్షలకు పడిపోయింది, 2 లక్షలు తక్కువైపోయింది. సో పిల్లలు స్కూల్ పోతలేరు, గొర్రెల కాడికి బర్రెల కాడికి పోతుర్రు. చదువు చదవనియొద్దు, ఇంజనీరింగ్ కాలేజీలు బంద్ అయినాయి, 260 డిగ్రీ కాలేజీలు బంద్ పెట్టిండు. ఈ పిల్లలు చదువుకుంటే తెలికళ్ళు అవుతారు, తెలికళ్ళు అయితే ప్రశ్నిస్తారు, అది ఆయనకి ఇష్టం లేదు. సో అది బంద్ పెట్టాలంటున్నారు. సో తెలంగాణ యావత్ నిరుద్యోగుల నుంచి మీకు మనవి, గజ్వేల్ నియోజకవర్గం ఇవాళ కేసీఆర్ మధ్యలో ప్రతాప్ రెడ్డి మధ్యలో కాదు, మొత్తం తెలంగాణ అంతా మీ దిక్కు చూస్తుంది. మీరు వేసే ఓటును బట్టి ఇక అయితే నాకు టీఆర్ఎస్ ఆయన గెలిచిండు, ఆయన అంటాడు ఏమున్నదే ఏం గెలుస్తారు, మేము ప్రచారం చేయకుండా గెలుస్తాం, మేము లీడర్లను కొంటున్నాం అంటారు. ఇక లీడర్లను కొంటున్నారట. మరి మీరు ఓట్లు అమ్ముకుంటారా? అమ్ముకునేటట్టే ఉన్నారు కదా, ఎవరు సపోర్ట్ చేస్తలేరు. ఏం మీరు అలా కాదు, లీడర్లను కొంటున్నారట. మరి వాళ్ళ ధీమా అట్లున్నది, ఎవరు వెనకెంబడి తిరిగితే వాళ్ళని కొంటాం, మీకు ఏ నుంచి వస్తాయో ఓట్లు అంటున్నారు. మరి ఓటర్లకు అంత నీయ తక్కువ తెలంగాణ వాళ్ళు. మన భవిష్యత్తు 7వ తారీఖు మీరు ఒక బటన్ మీ భవిష్యత్తు మీ ఇష్టమేగా. ప్రతాపాన్ని గెలిపించుడు కాదు, ఈడ ఆయన ఓడియాలి ఫస్ట్. ఓడిస్తే తెలంగాణ మొత్తం నిరాజన పడుతుంది మీకు. సో ఇది ఒక్కటే లాస్ట్ చెప్తా, ప్రతాపన్నకి కాంగ్రెస్ గుర్తు ఓటేయండి. మాటలు చెప్పే ప్రభుత్వం ఆ ప్రభుత్వము, చెప్పింది చేసే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. దొరలు గుద్ది చంపే కారు కావాలా, అన్నం పెట్టే చేయి కావాలా?
అన్నం పెట్టే చేయి కావాలన్నా, కార్లు ఎక్కి దొరలెక్కి తిరిగే కారు కావాలన్నా? చెయ్యి గుర్తు కోటేయరు. మీకు తెలంగాణ మొత్తం దాసోహం అంటది, మీ ముఖ్యంగా నిరుద్యోగ ప్రపంచం. జై తెలంగాణ, గట్టిగా జై తెలంగాణ, ఇంకా గట్టిగా జై తెలంగాణ, జై కాంగ్రెస్.
Thank you Sandeep గారు. కొంచెం మైక్ అందరికీ.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.